తెలుగుదేశం పార్టీపై బురద చల్లాలనే ఒక దౌర్గపు ఆలోచనతో రాజకీయంగా పెద్ద మనిషిగా పిలువ పిలువబడేటువంటి ప్రభాకర్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారు వయసులో పెద్ద మనిషి ఉంటే సరిపోదు, మనిషిలో పెద్ద మనిషి ఉంటే సరిపోదు, బుద్ధిలో పెద్ద మనిషి ఉండాలా, ఆలోచించే విధానంలో పెద్ద మనిషి ఉండాలా, రాజకీయంలో పెద్ద మనిషి తరహా వ్యవహరించాలా. ఇరవై రోజుల్లో ఎలక్షన్లు దగ్గర పడి ఉన్నాయి. ప్రజలు మిమ్మల్ని విశ్వసించే పరిస్థితులు లేరు. ఏ నిమిషాన్ని ఏ పార్టీ మారుస్తారో మీకే తెలీదు. ఈరోజు ఏదో విధంగా తెలుగుదేశం పార్టీ దుష్ప్రచారం చేయాలా, వాళ్ళపై అనవసరమైన అభాండాలు వేయాలని చెప్పి ఒక కుట్రతో రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిపై ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. అయ్యా ప్రభాకర్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకి nellore rural నియోజకవర్గంలో ఒక పెద్ద బాధ్యత ఉంది. అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రజల్లో ఉన్నారు, ఆ ప్రజలు తెలుగుదేశం పార్టీతో ఉన్నారు. రాబోయే రోజుల్లో nellore rural నియోజకవర్గం అత్యధిక మెజార్టీతో గెలిపించబోతున్నారు. మీరు డిపాజిట్లు కోల్పోయే పరిస్థితిలో ఉన్నారు. ఈ యొక్క నీచ రాజకీయం చేసినటువంటి నిన్న మీరు ఇంకొక ఐదు శాతం ఓట్లు పూర్తిగా మీకు వచ్చేటువంటి ఓట్లు పడిపోయినాయని చెప్పేసి ఖచ్చితంగా తెలియపరుస్తున్నాం. ప్రజలు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇటువంటి నీచ రాజకీయానికి పాల్పడుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి జరగబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. అసలు ఈ గొడవకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఎక్కడైనా సంబంధం ఉందా? పైపెచ్చు దీన్ని పుల్ల రాజకీయంతో పూస్తూ ఉన్నారు. పోలీసు వారు కూడా నిష్పక్షపాతంగా వీటిపై చర్య తీసుకోవాలి. ఎవరైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నాయకులపై కేసు పెట్టాలని ఒక కుట్రమైన పన్న పన్నాగం పన్నారు, వాటిపై ఎలక్షన్ కమిషన్ కూడా దృష్టి సారించి ఈ యొక్క అభ్యర్థిపై కేసు నమోదు చేయాలని మేము కోరుతా ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరపు నుంచి.
బుజ్జిబో నెల్లూరు ఇరవై ఐదో డివిజన్ నాగమ్మ కాలనీలో జరిగినటువంటి సంఘటన గురించి ఈరోజు చిన్న చిన్న గొడవలను కూడా తెలుగుదేశం పార్టీకి రుద్దడం చాలా దుర్మార్గం. అందరూ కూడా వైసీపీ కార్యకర్తలే. సూర్య అనేవాడు కానీ వినోద్ అనేవాళ్ళు వాళ్ళిద్దరూ కూడా వైసీపీ కార్యకర్తలేను. వాళ్ళతో కూడా తిరిగినటువంటి వీళ్ళందరూ కూడా చూడండి, ప్రతి ఫోటోలో దగ్గరగా మేము చూపిస్తున్నాం. వినోద్ ఇతను ఇక్కడ చూడండి, అందరూ కూడాను వినోద్ సూర్య అనేవాళ్ళు వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళు కండవాలు వేసుకొని ప్రచారంలో తిరుగుతున్నారు. మరి మీకు మీకు గొడవలు ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావాలని కొట్టారు, మేమేదో ఓడిపోతున్నామని కొట్టారని చెప్పేసి ఇవన్నీ కొంచెం మరి పెద్ద మనుషులుగా ఉండి మీరు ఇట్లా చెప్పడం కూడా చాలా మాకు కూడా వింటా ఉంటే కూడా మీరు మీరు కూడా ఇంత దిగజారిపోయేసి మాట్లాడతారని మాకు అనిపిస్తూ ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజలందరూ కూడా అందరూ కూడా తెలియజేస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడాను ఇవన్నీ కూడా గమనించాలి. తెలుగుదేశం పార్టీ మీద బురద బురద చల్లడం వైసీపీ వాళ్ళకి అంత పద్ధతి కాదు. అదేవిధంగా ఒకటి మాత్రం నేను తెలియజేస్తున్నాను, మరి పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా మరి ఓడిపోతామని చెప్పి మీరు భయం పట్టుకున్నట్టుంది. అందువల్లే తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లుతున్నారు. మాకు ఎటువంటి సంబంధం లేదు. ఓడిపోతున్న ఒక భయంతో మీరు మా మీద బురద జల్లి ఆ బురదతో మీరు ఏదో గెలవాలనుకుంటున్నారు. మేము తీవ్రంగా ఖండిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వైసీపీ అభ్యర్థి అయిన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశంపై బురద చల్లుతున్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ ఫోటోలు చూసి నిజంగా వీళ్ళు వైసీపీ వల్ల తెలుగుదేశం వల్ల ఒకసారి తెలుసుకోండి. ఎవరో స్లిప్ రాయిస్తే మీరు చదవడం కాదు, నిజంగా మీరు అభ్యర్థి అవి తెలుసుకోండి. మీరు ఓటమి భయంతో ఈరోజు తెలుగుదేశంపై బురద చల్లుతున్నారు. తెలుగుదేశం కార్యకర్తలు ఎప్పుడు క్రమశిక్షణగా ఉంటారు. కోటంరెడ్డి శ్రీధర్ నాయకత్వంలో ఎక్కడ గొడవలు చేసే పరిస్థితే లేదు. చాలా ప్రశాంతంగా ఉన్నారు, ధైర్యంగా ఉన్నారు. ముప్పై నలభై వేల ఓట్లతో గెలుస్తామని ఒక ధైర్యంతో ఉన్నాం మేము. మేము ఎక్కడ గొడవలు చేసే పరిస్థితి లేదు. ఇది వైసీపీ నాయకులు కార్యకర్తలు వాళ్ళు వాళ్ళు కొట్టుకొని ఈరోజు తెలుగుదేశంపై బురద చల్లుతున్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలాంటి నీచమైన పనులకు దిగజారకుండా ఒక పెద్ద మనిషిలాగా ఉండి, మీరు ఒక పెద్ద మనిషి అని చెప్పుకుంటున్నారు కదా, అదే పెద్ద మనిషిలాగా ఉండండి. ఇదేంది చిన్న చిన్న పనులు, ఇలాంటి నీచమైన పనులు దిగజారుతారా మీరు? దీనికి బహిరంగ క్షమాపణ క్షమాపణ చెప్పాలని కూడా ఈ విధంగా మేము డిమాండ్ చేస్తున్నాం.